C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
ఈడితే పెట్టుకుంటే ఏదో రోజు మన మీదకి వచ్చేటట్టు ఉంది.
ఈ ఎదవ మాత్రం మారడు. హలో సార్, అలాగండి, శుభం, వెంటనే ముహూర్తాలు పెట్టుకుందాం సార్, thank you. ఒరే పెద్దోడా, నువ్వు లోపలరా.
పెళ్లి వాళ్ళ నాన్న?
అక్కడ యూస్లెస్ బాక్సర్ గా ఉన్నాడు, అర్జెంట్ గా వాడు రమ్మను.
అలాగే.
లక్ష్మి.
ఏమిటండి లక్ష్మి లక్ష్మి అని ఏంటి?
మన అమ్మాయి వాళ్ళకి బ్రహ్మాండంగా నచ్చిందట, ముహూర్తాలు పెట్టుకుందామని ఫోన్ చేశారు.
అవునా? అయ్యో నా బంగారు తల్లి.
చిట్టి, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా?
పోనీ నువ్వు కూడా నాతోనే వచ్చే వదినా.
రావాలనే ఉంది పాపం. మరి మీ అన్నయ్య?
నువ్వు వెళ్ళవే, నాకు ప్రశాంతంగా ఉంటుంది.
మామయ్య చూసారా మీ అబ్బాయి ఎలా మాట్లాడుతున్నారు?
నాకు లేని అదృష్టం వాడికి ఎలా వస్తుందమ్మా?
చంపేస్తాను.
అమ్మా
దొరబాబు గారు వచ్చారు దొబ్బి తినడానికి.
అప్పుడే మొదలు పెట్టావు మంత్ర పుష్పం. అసలు వాడిని ఇంట్లో అడుగు కూడా పెట్టనివ్వా?
వెనకాలే వచ్చావా వెనకేసుకురావడానికి? నిన్న పొద్దుననగా వెళ్ళాడు, ఇప్పుడు వస్తున్నాడు.
యూత్ ఇంటికి త్వరగా వస్తే తేడా అనుకుంటారు.
కౌంటర్లకేం తక్కువ లేదు. నీలాగ బేవారసుగా తిరిగితే మా నాన్న ఏం చేసేవాడు తెలుసా?
ఏం చేసేవాడు?
బట్టలు ఊడదీసి ఎర్రటి ఎండలో నిలబెట్టేవాడు.
అలా చేస్తే మీ కొడుకుని టీవీ వాళ్ళు నిలదీస్తారు.
ఒరే, నిన్ను కొడుకులా పెంచాను రా, ఓ ఫ్రెండ్ లా చూస్తున్నాను రా.
ఫ్రెండ్ అంటే డబ్బులు ఇస్తారు, గిఫ్ట్లు ఇస్తారు, సినిమాకి తీసుకెళ్తారు, ఇలా తిట్లు తిట్టరు. కానీ ఆయన మాత్రం ఏమిచ్చారు?
నేను గ్రేటెస్ట్ గిఫ్ట్ ఇచ్చాను రా, నీకు జన్మనిచ్చాను.
చెప్పారులే, పీత బాధలు పీతలు.
హే నానా, నువ్వు పీతలంటే గుర్తుకొచ్చింది, నీకు ఇష్టమని పీతలు కూర చేశాను.
ఇది బెడ్డా లాండ్రీ షాప్?
బాగుంది.
ఆ వీటికేం తక్కువ ఉండవు. ఏంటిది?
ఇది చాలా హాట్ గురు,
ఇది చాలా ఘాటు గురు, ఇది చాలా స్వీట్ గురు.
అవునవును,
ఇది చాలా నాటు గురు.
బాబాయ్ మామూలుడు కాదు.
ఫోటో పాకెట్ దాకా వచ్చిందంటే మ్యాటర్ హార్ట్ దాకా వచ్చి ఉంటుంది.
అవును,
ఈ విషయం మనకు తెలిసినట్టు వాడు చెప్పకండి.
అలాగే.
ఇది వాడంతటి వాడే మనకి చెప్పని.
కరెక్ట్. ఎక్కడ తీసావు?
అలాగే నాన్న.
పీతలు సూపర్.
హైట్ ఎంతో?
ఏది పీతదా?
కాదు, సీతది.
అంత నచ్చిందా?
బీభత్సం. పీతలంటే నాకు ఇష్టం కదా బామ్మ.
ఇష్టాలు మారుతుంటాయి కదా.
అసలు నీ కడుపులో ఏముందో చెప్పరా?
రాత్రి తిన్న పిజ్జా, ఇప్పుడు తిన్న పీతలు.
పిజ్జా పీతలు.
Hello, one minute. రే, నీకోసమే వాళ్ళ అమ్మాయి అర్జెంటుగా మాట్లాడాలట.
హలో
సార్, నేను ఫైవ్ స్టార్ ఫోటో స్టూడియో నుంచి మాట్లాడుతున్నానండి. పొరపాటున నేను మీ ఫొటోస్ అనుకొని వేరే వాళ్ళ ఫొటోస్ ఇచ్చాను. మీరేమనుకోకపోతే కొంచెం తెచ్చిస్తారా?
దానికి అంత టెన్షన్ ఎందుకు?
లేదు సార్, వాళ్ళు అసలే చాలా డేంజర్ మనుషులా కనిపిస్తున్నారు. Please sir.
సరే వస్తున్నా.
నాన్న పీతలు కోర్రా.
అర్జెంట్ అంటే మరి దీనికి.
ఇంకేం పీతలమ్మా, ఆకలుండదు దాహముండదు నిన్ను చూస్తుంటే.
చాలు చాలు.
హలో, ఇదిగోండి.
సారీ సార్, మీ ఫోటో.
ఈసారైనా కరెక్ట్గా ఇస్తున్నారా?
మీరే చెక్ చేసుకోండి సార్.
All right, thank you.
Thank you sir.
Babu, balloon ఎంతమ్మా?
అరే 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 మళ్ళీ ఆగిపోయింది. హలో,
ఏ ఏరియా?
Necklace road.
ఎప్పుడు నీ బండి ఆగడం, మేము పెట్రోల్ తేవడం, ఇంకో పని లేదా బాబు?
ఒరే నీ అబ్బా, నా బైక్లో తిరిగినప్పుడు ఇవన్నీ గుర్తుకు రాలేదురా? అయినా నా బాబు గురించి తెలిసిందేగా నీకు.
రే హెవీ వెయిటింగ్ బాక్సింగ్ అని చెప్పి తిరగడం కాదురా, పెట్రోల్ ఉందా చూసుకోవాలి.
ఏదో సలహాలు మానేసి నువ్వు నోరు మూసుకుని రా ఇక్కడికి, టైం అయింది. ప్రతి ఒక్కటి ఉచిత సలహాలు ఇవ్వడమే.
అన్నయ్య అన్నయ్య ఒక్క ఐస్ క్రీమ్ కొనన్నయ్య.
వద్దమ్మా, డైటింగ్లో ఉన్నా.
మా అమ్మ హాస్పిటల్లో ఉందన్నయ్య, ఒక్క ఐస్ క్రీమ్ కొనన్నయ్య.
ఏయ్, నిజం చెప్తున్నా ఏదైనా బిజినెస్ ప్లానా?
నిజమన్నయ్య, పొద్దునుంచి అస్సలు బేరం లేదు.
సరే, సెంటిమెంటు, మదర్ సెంటిమెంటు, హెల్ప్ చేయకపోతే బాగుండదు. ఇదిగో ఈ డబ్బు ఉంచుకో, నాకు ఐస్ క్రీమ్ వద్దు.
ఈ డబ్బులు నాకు వద్దన్నయ్య, ఒక ఐస్ క్రీమ్ కొంటే చాలు.
నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నాకు బాగా నచ్చింది శిష్య. అన్నా, ఈ బెలూన్స్ ఎంత?
Five rupees sir.
ఒక ఐస్ క్రీమ్ కొంటే ఒక బెలూన్ ఫ్రీ. ఇంకా ఆల్ the best శిష్య, దుమ్ము దులిపై.
చాలా thanks అన్న. ఒక ఐస్ క్రీమే ఉంది, తీసుకోవా అక్క? చిల్లర తెచ్చిస్తా అక్క.
హలో
పూజ, ఎక్కడున్నావే?
నేను ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాను, నువ్వెక్కడున్నావే?
పది నిమిషాలు అక్కడికి వస్తాను.
నువ్వెప్పుడు లేటే, త్వరగా రా.
డాక్టర్ కోడలు పిల్ల ఎలా ఉంది నరసింహ?
బానే ఉంది సార్. పరీక్షలు దగ్గర అవుతున్నాయి కదా, ఇంట్లోనే కూర్చొని చదువుకుంటుంది.
బాగా చదివించు, లండన్ లో మంచి హాస్పిటల్ పెట్టిద్దాం.
అలాగే సార్.
ఆ జాగ్రత్త, ఈ మధ్యలో అమ్మాయిలు లవ్ గ్యూ అంటూ షాక్లు ఇస్తున్నారు.
చాచా, నా బంగారం అలాంటి కాదు సార్, చాలా పద్ధతిగా పెంచారు.
మన బంగారం గురించి కాదు, కుర్రాళ్ళు వెంటబడి అమ్మాయిలు మనసు పాడు చేస్తారు. ఏమంటావు? ఏంటి నరసింహ సడన్ గా ఆగిపోయావు? నేను అన్నదానికి ఫీల్ అయ్యావా?
చచ్చా, ఏం లేదు.
ఇదిగో అక్క.
ఏం పర్వాలేదు, నువ్వే ఉంచుకో.
వద్దక్క, ఆ అన్న ఒక ఐడియా చెప్పాడు, దాంతో అన్ని ఐస్ క్రీమ్లు అయిపోయాయి, నువ్వే ఉంచుకో.
రే వెంకీ, పెట్రోల్ రెడీరా.
ఐమాక్స్ లో సినిమా సూపర్ గా ఉంది. ఏంటి నిన్ను తీసుకెళ్లేదని ఫీల్ అయ్యావా?
పూజ, అన్నే వెయిట్ చేస్తున్నాడు, భోజనానికి రా.
మళ్ళీ వచ్చి స్టోరీ చెప్తానే. ఏంటన్నయ్యా నాకంటే ముందే వచ్చి కూర్చున్నా, ఆకలేసిందా? స్టాప్! భోజనం చేసే ముందు ప్రేయర్ చేయాలని రోజూ చెప్పాలా? Okay start. ఏంటన్నయ్యా అలా ఉన్నా?
మంటగా ఉంది.
ఎక్కడా?
చట్నీలో.
నువ్వు కారం ఎక్కువగానే తింటావుగా.
నెక్లెస్ రోడ్కి వెళ్ళావా?
అరే నీకెలా తెలుసు?
నీతో ఉన్నదెవరు?
ఫ్రెండ్. ఎందుకలా అడుగుతున్నావు?
చూడమ్మా, నీకు నా మీద ఎంత గౌరవం ఉందో అంతకన్నా ఎక్కువ నమ్మకం నీ మీద నాకుంది. చెడిపోకుండా చూసుకో.
అరే
అన్నయ్య భోజనం
తినాలనిపించట్లేదు.
హోమ్ మినిస్టర్ ఇంట్లో గొర్రెలు తినేవాడికి మన ఇంట్లో గోంగూర పచ్చడి నచ్చుతుంది అమ్మ. కూర్చో, నువ్వు తిను.
ఇదిగో చెప్పులని విప్పి కారులో పెట్టండి, లేకపోతే జతకి ఇరవై రూపాయలు తీసుకుంటాడు.
చిత్తం శివుని పైన భక్తి చెప్పుల పైన అంటే ఇదేనే బామ్మ.
వాడు పది రూపాయలు తింటే నీదేం పోతుందిరా, నీ బేకరీ ఏం కరిగిపోదు. పద.
మీరు ముందు నడండి. ఎంతమ్మా?
పదిహేనమ్మా.
ఫిఫ్టీన్ రూపీసా? మా ఊళ్ళో అయితే ఐదు రూపాయలకి మూడు. ఇవే దేవుడు కొబ్బరికాయ ఎక్కడిదే భక్తి చాలు.
ఒకటివమ్మా.
నాకు కూడా ఒకటేమండి.
ఏంటి నువ్వు కూడా గుడికి వస్తున్నావా?
నాకు గుడికొచ్చే అలవాటు లేదు కదా బామ్మ, ఆకలేసిన కొబ్బరికాయ కొట్టుకుని తిందామని.
రే నైవేద్యం పెట్టకుండా కొబ్బరికాయ కొట్టుకుంటే కళ్ళు పోతాయి వ్యర్థవ్వ.
నైవేద్యం పెట్టకుండా తింటే కళ్ళు పోవు, పెట్టిన నైవేద్యం చెప్పల్ని హోటల్లో అమ్మేస్తే కళ్ళు పోతాయి.
బాగా చెప్పావు. ఇక్కడ కూడా ఎందుకురా గొడవలు? పద.
సరే రండి.
సరే వచ్చిస్తానమ్మా డబ్బులు.
చేతులు మాత్రం ఒప్పుకుంటూ వెళ్తారు కానీ వరాలు మాత్రం బకెట్లు బకెట్లు కావాలి. ఫ్రెష్ కోకోనట్ వాటర్. నైస్.
అబ్బో కళ్ళు తిరిగిపోతున్నాయా, తల తిరుగుతుంది.
అరే రే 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 రే, ఏమైందవ్వా?
పగులంతా కొబ్బరికాయలు అమ్ముతుంది, రాత్రి పనికి పోయి కుటుంబాన్ని పోషిస్తుంది సార్. వద్దని ఎంత చెప్పినా వినదు.
అలాగా అవా, నువ్వు కూర్చో, నేను అమ్మబెడతాను కాసేపు, నువ్వు కూర్చో.
నీకెందుకయ్యా ఈ శ్రమ?
ఏం పర్వాలేదు, నా టాలెంట్ ఏంటో చూపిస్తాగా.
లక్ష్మీ క్షీర సముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవవనితా లోకైకదీపాంకురా.
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ.
అమ్మమ్మ వదినా,
చూసారా, వాడు పుట్టినరోజని చెప్పి మనకన్నా ముందు గుడికి వచ్చిందండి.
చాలా ఫాస్ట్.
త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజా వందే ముకుంద ప్రియం.
హాయ్ హాయ్, మీరు
లక్షణంగా ఉన్నావు, చాలా బాగా పాడావమ్మా. నీ పేరేంటి?
పూజ.
ఆహా.
చీర భలే ఉంది, ఎక్కడ కొన్నావు?
కళామందిర్లో.
చైతన్యపుర, సికింద్రాబాదా?
కూకట్పల్లి.
మనోడుగా మాత్రం సెట్ అయి ఉండాలి.
ఓసారి మా వాడితో ఇంటికి రామ్మా.
పూజ.
ఏంటి?
మీ అన్నయ్య అనుకుంటా, మంచి రోజు చూసి కలుస్తామని చెప్పమ్మా.
బాయ్
బాయ్
బాయ్.
పద. బాయ్.
వెళ్ళొస్తా బాబు.
ఎవరు వీళ్ళందరూ?
ఎవరో తెలియదన్నయ్యా.
ఏదో బాగా పరిచయం ఉన్నట్టు అల్లుకుపోతున్నారు.
అదే నాకు అర్థం కావట్లేదు.
సరదా వెళ్దాం.
నా పూజ ఇంకా కాలేదు.
నేను కింద వెయిట్ చేస్తుంటాను, త్వరగా రా.
అనకాపల్లి, అమలాపురం, కోనసీమ కొబ్బరికాయలు. కొబ్బరికాయ కొంటే పీచు ఫ్రీ. కేరళ, రాయలసీమ, కోనసీమ కొబ్బరికాయలు. రండే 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 రండే. కొబ్బరికాయ కొంటే పీచు ఫ్రీ. రాయలసీమ.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
కొబ్బరికాయలు అమ్ముతున్నా.
జీన్స్ ప్యాంట్ వేసుకుని కొబ్బరికాయలు అమ్ముతున్నావా? నా చెవులు పూలు కనిపిస్తున్నాయా నీకు?
జీన్స్ ప్యాంట్ వేసుకుని కొబ్బరికాయలు అమ్ముతాను, లుంగి కొట్టుకుని చెవులు పూలు కూడా అమ్ముతాను. వరాలు వచ్చే కొబ్బరికాయ కావాలా?
రేయ్, నేనెవరో తెలుసా? చంపేస్తాను.
కొబ్బరికాయలు అమ్మితే చంపేస్తారా? చంపే.
బాబా అజయ్ బాబు, అజయ్ నువ్వేంటి ఇక్కడ?
నా డార్లింగ్ గుడికి వచ్చింది కదా బావా.
నీకెలా తెలుసు?
నా డార్లింగ్ ఎక్కడ ఉంటే అక్కడ నా గుండె గంట కొట్టేస్తుంది బావా. అవును, అతను బావా?
ఇతను ఉద్యోగం అడుగుతుంటే.
ఎక్కడ పడితే అక్కడ ఉద్యోగం అడగకూడదు, నువ్వు ఇవ్వకూడదు బావా. పద బావ వెళ్దాం.
ఎక్కడ పెట్టాను? కనిపించట్లేదే.
ఏమైంది పూజ?
చైన్ కనపడట్లేదు. అది అమ్మ చైన్. అన్నయ్యకి తెలిస్తే ఏమంటాడో భయంగా ఉంది.
అమ్మ పోయేటప్పుడు తీసుకెళ్ళిందని చెప్పు.
అన్నయ్య, ఆల్ the best.
బాక్సులు బాక్సులు లడ్డూలు మింగడం కాదు, బాక్సింగ్ లో కప్పు కొట్టుకురా, అప్పుడు కప్పులో పెట్టు తిందు గాని.
మీకేం పర్లేదండి, నా బంగారం తప్పకుండా
వచ్చేసా. చల్.
ఇదేంట్రా
శుభమాన్ బాక్సింగ్ వెళ్తున్నప్పుడు పొరపాటున బండి ఆగిపోతే ముందు జాగ్రత్త. నువ్వు పద.
అది బండిలోనే పోయి నువ్వు తాగేకు.
చూసావన్నా చెల్లమ్మ ఎంత టెన్షన్ పడుతుందో. మామూలుగా ప్రేమలో పడ్డ వాళ్లే ఇలా టెన్షన్ పడుతుంటారు. ఆ పైగా నువ్వు గుడిలో చూసావన్న విషయం తెలిసినట్టుంది, ఇంకొంచెం టెన్షన్ ఎక్కువైంది.
ఏమైందమ్మా?
ఏం లేదన్నయ్యా.
వాడు దొరికితే ముక్కలు ముక్కలుగా నరకేయాలరా. ఎక్కడుంటాడు బాబు? ఏయ్ వాడేరా, వీడినే వేసేయాలరా. బాక్సర్వా బిడ్డ?
Good evening sir.
Good evening.
ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks sir.
ఇక్కడ వరకు నేను చేయగలిగాను వెంకీ, కానీ నువ్వు సెలెక్ట్ అవటం మాత్రం రింగ్లోని టాలెంట్ బట్టి ఉంటుంది.
నా టాలెంట్ మీకు గ్యారంటీగా ప్రూవ్ చేస్తాను సార్.
ఆల్ the best అమ్మా.
Thank you sir. కలుస్తాను సార్.
రే ఓపెనర్ ఉంది కదా, ఎందుకు బీర్లో ఓపెన్ చేయడానికి రా, మనం సాధించాడు కదా.
అయ్ బాబాయ్, ఇది సాధించడం కాదు, గెలిచి ప్రూవ్ చేయాలి, అప్పుడే అసలైన పార్టీ.
నువ్వు రైట్ రా, నువ్వు రాంగ్ రా.
దేఖో, మొన్న మనల్ని కొట్టి ఇప్పుడు కోచ్ దగ్గర మార్కులు కొట్టేద్దామని వచ్చాడు.
ఏయ్ తెలుగు ఇట్రా.
వీడేంటి ఇంతున్నాడు?
ఓ మీకు నేను పరిచయం చేయలేదా? Meet Mister Dinosaur from Jurassic Park.
चल हट। चार साल से चैंपियन हूं मैं। मुंबई, दिल्ली, इंदौर सब जगह में जीत के आया हूं। తెలుగు పీపుల్ పెంత్రా.
తెలుగు తెలుగు అని కించపరిచి మాట్లాడితే కలుగులో ఎలుకల వెలుగు లేకుండా చీకట్లో చిక్కుకుని చింతతో చేస్తావురా, సందుల్లో తిరిగే దొన్నపోతా. తెలుగువాడి చూపుల్లో వాడి, మాటల్లో వేడి తగిలిందంటే మాడి మాడి చేస్తావు. తెలుగువాడి ఘనకీర్తి ఏంటో చెప్పి నీ చెవుల్లో తుప్పు, చేతల్లో తప్పు వదలగొట్టనా? రెండు వందల సంవత్సరాలు భరత జాతిని బానిసలుగా చేసి ఆడించిన బ్రిటిష్ వాడు గన్నుకి గుండె గురు పెట్టిన ఆంధ్ర కేసరి మా తెలుగువాడు. ప్రపంచం మొత్తం ప్లేగుతో అల్లల్లాడుతుంటే టెట్రామైసిన్తో వైద్య విప్లవాన్ని తీసుకొచ్చిన ఎల్లా ప్రగడ. వందల సంవత్సరాల క్రితమే మానవ జాతికి ఏం జరగబోతుందో చెప్పిన కాలజ్ఞాని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ముప్పై ఆరు అక్షరాల తెలుగు భాషని యాభై ఆరు అక్షరాల వెలుగు భాషగా మార్చి శ్రీ మదాంధ్ర మహాభారతాన్ని అనువదించిన ఆది కవి నన్నయ్య. తన కలంలో ఎర్రటి సిరాన్ని నింపి ప్రపంచం కమ్యూనిజానికి వన్నెలు దిద్దిన ఈ యుగం కవి శ్రీశ్రీ. భూగోళం మొత్తం తన ఆధ్యాత్మికతతో ఊలలాడించిన రమణ మహర్షి ఎవరు? పిల్లల నోలతో తేనె పలుకులతో విశ్వకావ్యాన్ని పలికించిన యోగి వేమన. దేశ భాషలందు తెలుగు లెస్స అని భువననగర విజయాన్ని స్థాపించిన శ్రీ శ్రీ కృష్ణదేవరాయలు మా తెలుగు జాతి మగరాయలు. నేడు విశ్వంలో రెపరెపలాడుతున్న మూవన్నెల జాతీయ జెండాని తీర్చి కూర్చిన దిట్ట పింగళి వెంకయ్య. తెలుగువాడి గుండె చప్పుడు ఇది అని తొడగొట్టి వైరని పడగొట్టి తన కంఠమే శ్రీకృష్ణుడి శంఖంలా పూరించి గర్జించిన తెలుగు సింహం, తెలుగువాడి ఆత్మగౌరవానికి మానవ రూపం నందమూరి తారక రామారావు ఎవరు? ఆ మా తెలుగువాడు. ఇటాలియన్ ఆఫ్ the east అనిపించుకున్న తెలుగు వేస్ట్ కాదు రా కంట్రీ బ్రూట్.
అచ్చా, మరి మీ తెలుగు వారంతా ఏరియా ఫీలింగ్స్తో ఎందుకు కొట్టుకుంటున్నారు?
ఆ ఆ క్లారిటీ నాలా చాలా మందికి లేదు. అయినా మేము అన్న తమ్ముళ్ళు కొట్టుకుంటాం, ముద్దు పెట్టుకుంటాం. కుటుంబం అన్నాక ప్రేమలు ఉంటాయి, గొడవలు ఉంటాయి. అంత మాత్రాన తెలుగు వారిని కించపరిస్తే తెలుగు వీరుడు శ్రీ శ్రీ వెంకటప్ప నాయుడు ఊరుకోడు, ఎవరిని క్షమించడు.
బాకీ సబ్ ఠీక్ హై, వెంకటప్ప నాయుడు కౌన్ హై?
ఈసారి నిన్ను చెతగ్గొట్టి ఛాంపియన్షిప్ గెలవబోయేవాడు నేనే.
The next round will be last year champion Mister Chauhan.
బచ్ గయా సాలా, అందర్ ఆయేగా నా తబ్ దేఖూంగా.
ఏ చల్ బే చల్, లోపల చూపిస్తారా తెలుగుడి దెబ్బేంటో. ఈ నా డాష్లు ఏందంటారు, ఒక్కొక్కరు బైసన్ లాగున్నారు.
అదంతా తెలియదు కానీ మన మందు పార్టీ కన్ఫర్మ్ కదా?
ఏ కన్ఫర్మ్ రా.
కుదరదు, కుదరదంటే కుదరదు.
ఏ తూకున్నారే.
మా పాపను మర్చిపో.
పాప బాగుంటుందా?
ఏయ్ ఛై, నువ్వు నోర్మే. అసలు మీ పాప ఎవరు?
మా అన్నకు చెల్లెలు.
అబ్బచ్చా, చెల్లెలుగా అన్నలు కాకపోతే తమ్ముళ్ళు ఉంటారా?
Mister Venky, please come into the ring.
నన్నే పిలుస్తున్నారు, నిన్న తర్వాత చూసుకుంటా.
భయపడిపోయి పారిపోదాం అనుకుంటున్నావు కదా?
రే వెంకీ తొందరరా, ఇప్పుడు ఏం చేద్దాం రా?
రే కాంపిటీషన్ మిస్ అయిందిరా.
అవన్నీ తర్వాత ముందు పదా.
Sir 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 ఏంటా ఎంత లేట్గా వచ్చావు?
I'm extremely sorry sir.
నేనేం చేయలేనయ్యా, నా ఒక్క డెసిషన్ సరిపోదు. You have to prove yourself in front of the selection committee. Extremely sorry, I can't help you.
Sir sir please sir, boxing is my life sir. Boxer అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్. నా లక్ష్యం నెరవేరకపోతే నా లైఫే వేస్ట్ సార్.
ఒక పని చేయి, నువ్వు ఎవరిదైనా పొలిటికల్ రికమెండేషన్ లెటర్ తగలిగితే I can help you. Okay?
అన్నో, వాడు మనోళ్ళందరినీ మడతపెట్టి ఇస్త్రీ చేశాడన్నా.
వాడు వీళ్ళందరినీ కొడుతుంటే నువ్వేం చేస్తున్నావురా?
అట్టంటే మొహం చూస్తే కనపడటంలా అందరికంటే నన్నే ఎక్కువ కొట్టాడన్నా. వాడేదో పగ పెట్టుకునే కొట్టాడన్నా, నో డౌట్ అన్నా. వాడు మన చెల్లమ్మను లేపుకుపోతాడన్నా.
నీ అబ్బా!